మండే ఎండల్లో చల్లని వర్షం కురిస్తే ఎంత హాయి. ఉక్కపోత నుంచి ఉపశమనం పొందడమే కాదు, చల్లని గాలితో కష్టాలన్నీ మైమర్చిపోయేంత ఆనందం కలుగుతుంది. కానీ మహానగరం హైదరాబాద్లో వర్షం అంటేనే జనం హడలిపోతున్నారు. నగరంలో చిన్న వర్షానికే గంటల కొద్దీ ట్రాఫిక్ జామ్ అవుతుండటంతో నగరవాసులంతా నరకాన్ని అనుభవిస్తున్నారు.
హైదరాబాద్ మహానగరంలో వర్షాలు నగర జీవితాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలు నరకం చూపిస్తున్నాయి. నగరంలో రోడ్ల నిర్వహణపై జీహెచ్ఎంసీ శ్రద్ధ పెట్టకపోవడం, ఎక్కడికక్కడ గుంతలు ఏర్పడడంతో రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. దీంతో చిన్న వర్షం పడినా విపరీతంగా ట్రాఫిక్ రద్దీ పెరిగిపోతోంది. అడుగుపెట్టే సందు లేకుండా రోడ్లన్నీ కిక్కిరిసిపోతున్నాయి. ట్రాఫిక్ కూడళ్ల వద్ద కూడా నాలుగు వైపులా వాహనాలు నిలిచిపోతున్నాయి. వెనక్కి తిరిగి వెళ్లలేక, ముందుకు సాగలేక గంటల కొద్దీ రోడ్లపై నరకయాతన అనుభవించాల్సి వస్తోందని జనం ఆవేదన చెందుతున్నారు. ముఖ్యంగా సాయంత్రం కార్యాలయాల నుంచి ఇళ్లకు వెళ్లేవారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నగరంలో హయత్ నగర్, ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్, మలక్పేట్, చాదర్ఘాట్, కోటి ప్రాంతాల్లో విపరీతంగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. దిల్సుఖ్ నగర్ నుంచి చాదర్ఘాట్ వరకు కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరుతున్నాయి. ఉప్పల్, రామంతాపూర్, తార్నాక, హబ్సిగూడ, సికింద్రాబాద్, బేగంపేటల్లో కూడా చిన్న వర్షానికే రోడ్లు చెరువుల్లా మారుతున్నాయి. Nampally, Mehdipatnam, Asif Nagar, Mozamjahi market, Lakdikapul, Panjagutta, Ameerpet, Erragadda, Kukatpally, Hitech City, J N T U, Jubilee Hills, Banjara Hills వంటి చోట్ల అత్యధికంగా ట్రాఫిక్ అంతరాయం కలుగుతోంది. ప్రజలు ఇళ్లకు చేరుకునే క్రమంలో ట్రాఫిక్ రద్దీతో నరకయాతన అనుభవించాల్సి వస్తోంది. పది నుంచి ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సిన వాహనదారులు గంటన్నర నుంచి రెండున్నర గంటల పాటు ట్రాఫిక్లో చిక్కుకుని అర్ధరాత్రులు ఇళ్లకు చేరుతున్నారు. ఇక సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని IT కారిడార్లో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. విధులు ముగించుకుని ఇళ్లకు వెళ్లే సమయంలో వర్షం పడడం, రోడ్లపై నీరు చేరి వాహనాలు ముందుకు కదలని పరిస్థితి ఏర్పడుతూ ఉండడంతో నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గచ్చిబౌలి, బొటానికల్ గార్డెన్, రాయదుర్గం, నార్సింగి తదితర ప్రాంతాల్లో వర్షం పడిందంటే భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. ఐకియా, మాదాపూర్ ప్రాంతాల్లోనూ ఇదే పరిస్థితి. రాయదుర్గం పోలీస్ స్టేషన్ సమీపంలో ఖాజాగూడ సిగ్నల్ వద్ద భారీగా ట్రాఫిక్ ఆగిపోయింది. అక్కడ కేవలం ఇద్దరే ట్రాఫిక్ పోలీసులు ఉండడంతో ట్రాఫిక్ క్రమబద్ధీకరణ కష్టంగా మారుతోంది.